హాయ్ అండి, స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకుంటున్నారా? కానీ బయటకు వెళ్ళడానికి టైం సరిపోవట్లేదు. మీరు కనుక స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకుంటున్నారు కానీ బయటకు వెళ్ళి టైం సరిపోవట్లేదు అనుకున్నట్లయితే కనుక ఇప్పుడు చక్కని అవకాశం. మనకి 45 days beginners course new batch start అవుతుంది. అది కూడా ఇంట్లోనే కూర్చొని మీకు ఫ్రీగా ఉన్న టైంలో ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. దీనికోసం మీకైతే బేసిక్గా కూడా స్టిచ్చింగ్ ఐడియా ఉండాల్సిన అవసరం లేదు. కొంచెం బేసిక్గా స్టిచ్చింగ్ వచ్చు కానీ మిస్టేక్స్ ఎక్కువ ఉన్నాయి అనుకున్నా సరే మన ఈ కోర్సులో జాయిన్ అయ్యి నేర్చుకోవచ్చు. మన ఈ 45 డేస్లో వచ్చేసి బేసిక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి, అంటే హెమ్మింగ్ ఎలా చేయాలి, స్టిచ్చింగ్ ఎలా వెయ్యాలి అన్న దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని కొలతలు ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి, ఈ ప్రాసెస్ అంతా వస్తుంది. దాంతోపాటు మనకి మెయిన్ ఇప్పుడు బేసిక్గా ఏమేమైతే అవసరమవుతాయో plain blouse, lining blouse, prince cut, boat neck, collar neck blouses, దాంతోపాటుగా మనకి Punjabi dress basic top, pant, చిన్న పిల్లలది పట్టుపావడ, అదేవిధంగా లాంగ్ ఫ్రాక్, నైటీ, దాంతోపాటుగా బ్లౌజ్లో కొన్ని designs, normal piping, thread piping, patch neck designs, ఇలా మొత్తం అంతా కూడా మనకి 45 డేస్ కోర్సులో అయితే వచ్చేస్తుంది. కాబట్టి మన ఈ కోర్సులో జాయిన్ అయ్యి వెంటనే మీరైతే చక్కగా స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చు. మన ఈ కోర్సులో జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే కనుక ఆల్రెడీ FULL VIDEO నేను ఇన్ఫార్మ్ చేశాను. అంటే జాయిన్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఎలా అనేది మన mudhra videos ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియో చెక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోలో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలానే కమెంట్స్లో కూడా పిన్ చేస్తాను. ఆ వీడియో చూశారు అంటే మన ఈ క్లాస్కి ఎలా జాయిన్ అవ్వాలి అనేది ఐడియా వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజే లాస్ట్ డేట్ కాబట్టి లేట్ అవ్వకుండా వెంటనే మన ఈ 45 డేస్ కోర్స్కు జాయిన్ అవ్వండి. అదేవిధంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇలానే మీ ఫ్రెండ్స్ కూడా వెయిట్ చేస్తున్నట్లయితే కనుక ఇంట్లోనే కూర్చొని ఈజీగా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకున్నట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన mudhra videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.